హాయ్ అండి, ఈరోజైతే మేము Picnik అయితే వెళ్తున్నాము. ఇంట్లో అన్నీ ప్రిపేర్ చేసుకొని వెళ్తున్నాం. స్టార్ట్ అయితే అయ్యాము. మేడ్చల్ దగ్గరలో ఉన్న ఆక్సిజన్ పార్క్ అయితే వెళ్తున్నాము. మేడ్చల్ దగ్గరలో అండి. మొత్తానికి అయితే వచ్చాము. మా పాప పీసు మిఠాయి చూసిన వెంటనే కొనించింది. ఎంట్రీ టికెట్ ఒక్కొక్కరికి ఫిఫ్టీ రూపీస్ అండి.
Find the real, find the real me. So let's go. Seize the feeling. 'Cause you know it's time for the meaning. Now we show we're coming to win it.
చూడండి, మనం చిన్నప్పుడు చెప్పుకునే వాళ్ళం కదా, పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అని. మొత్తం ఆక్సిజన్ పార్క్లో చెట్లు అయితే ఫుల్గా ఉన్నాయి. ప్లాస్టిక్ ఎక్కడ కనిపించదు. డస్ట్బిన్స్ ఎక్కడికక్కడే అవైలబుల్ ఉన్నాయి.
కదా, ఇది చాలా చాలా బాగుందండి. మీరు ఈ మేడ్చల్ దగ్గరలో ఉంటే కంపల్సరీగా ఒక్కసారైనా విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. చెట్లు అసలు ఎక్కడంటే ప్లాస్టిక్ ఫ్రీ అండి ఇది. ఈ
Find the real, find the real me. So let's go. Seize the feeling. 'Cause you know it's time for the meaning. Now we show we're coming to win it. It's me, it's me, it's me, it's real me. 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 It's me, it's me.
చాలా బాగుందండి. మొత్తం చెట్లు చాలా నీట్గా కూడా చేశారు. మధ్య మధ్యలో వాటర్ కూడా ఉన్నాయి. వాష్రూమ్స్ కూడా ఎక్కడికక్కడే available.
Find the real, find the real me. So let's go.
చెప్పాము కదా.
Seize the feeling. Cause you know it's time for the meaning. Now we show we're coming to win it. It's me, it's me, it's me, it's real me. It's me, it's me, it's real me. It's me, it's me, it's real me. It's me, it's me, it's real me.
చూడండి,
Daddy ఏం చేస్తున్నా చూడమ్మ, డాడీ నీటిలోకి వెళ్తే
ఉన్నాను వెళ్ళమ్మా, దగ్గరికి వెళ్ళేం కాదు.
అయితే వన్ థర్టీ అయింది. భోజనానికి అయితే రెడీ చేస్తున్నాము.
Find the real, find the real me. So let's go. Seize the feeling. Cause you know it's time for the meaning. Now we show we're coming to win it. It's me, it's me, it's me, it's real me. It's me, it's me, it's real me. It's me, it's me, it's real me.
మేమైతే chicken biryani, mutton curry and Sprite bottles, carrot, onions, మా పాపకి ఎగ్స్, స్నాక్స్ అన్నీ తీసుకెళ్ళాము.
So let's go. Seize the feeling. Cause you know it's time for the meaning. Now we show we're coming to win it. It's me, it's me, it's me, it's real me. It's me, it's me, it's real.
ఇంకా చాలా ప్లేసెస్ చూడాలి అని స్టార్ట్ అయ్యాం.
Cause you know it's time for the meaning. Now we show
అమ్మ చూడు,
we're coming to win it.
అదే జానీ ఇట్రా ఇట్రా అన్నా, ఇక్కడ తీద్దాం.
It's me, it's me, it's me, It's real me. It's me, it's me, it's real me. It's me, it's me, it's real me. It's me, it's me, it's real me.
ఇటు చూడండి, సిమెంట్తో కట్టారు దెయ్యం బొమ్మలాగా. ఇక పిల్లలు ఆడుకోవడానికి అన్నీ ఉన్నాయి.
ఇప్పుడు అంతే.
Find the real, find the real me. So let's go. Seize the feeling.
కదా. ఇద్దాం.
Cause you know
ఇక్కడ చూడండి, చెట్లు మధ్య నుంచి steps అయితే పెట్టారు.
it's time for the meaning. Now we show
అంత ఒక బ్రిడ్జ్ లాగా చాలా హైలైట్ అండి అదేని.
we're coming to win it.
Oxygen park వెళ్తే కంపల్సరిగా అక్కడికి వెళ్ళాలి.
It's me, it's me, it's me, it's real me. It's me, it's me, it's real me. It's me, it's me, it's real me.
చాలా పెద్ద బ్రిడ్జ్ అండి.
It's me, it's me, it's real me.
ఇక్కడ మేము చాలా సేపు టైం స్పెండ్ చేసాం.
It's me, it's me, it's real me. It's me, it's me, it's real me.
చుట్టూ పక్క ఎదురు చెట్లు, మధ్యలో bridge
It's me, it's me, it's real me.
చాలా బాగుంది.
It's me, it's me, it's real me.
Wow, అమ్మో ఎంత బాగుంది. వావ్ వావ్, భలే ఉంది. ఇది మీద తీసి కొంచెం ఇలా మీద తీసి పట్టగలనా? ఓ
ఎక్కడ ఎక్కడ చూస్తున్నావు? ఇంకా ఈ చెట్టు మీద చూడమ్మా. ఈ చెట్టు ఒక నాలుగు ఉన్నాయి కనిపించలేదు నీకు.
పైకి పైకి పైన
కనిపించా?
చేశానండి. ఫోర్ కలర్స్ బాగుంది.
వచ్చి అయిపోతున్నాయి.
You know it's time for the meaning. Now.
బర్డ్స్ని మనం దగ్గర నుంచి కూడా చూడొచ్చు.